తిరుమలలోని జపాలి హనుమాన్ మందిరం గురించి ఆల్రెడీ చూసాం కదా. ఆ హనుమాన్ మందిరం పైకి వెళ్ళేటప్పుడు సైడ్ లొకేషన్ అండి ఇది. ఎంత బాగుందో. నేను ఇలాంటి లొకేషన్ మూవీస్లో మాత్రమే చూశాను, పాత మూవీస్లో. డైరెక్ట్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. అక్కడ ఒకదాని మీద ఒకటి రాళ్ళు పేర్చి ఉన్నాయి. మనసులో ఏదో ఒక కోరిక కోరుకొని అలా పేరుస్తారంట, జస్ట్ నమ్మకము ఇది. మేము కూడా సరదాకి దిగి అలా రాళ్ళు ఏరుతున్నాము. ఇది అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఇలా కనిపించింది సైడ్కి, కానీ అక్కడికంటే ఇక్కడ నీట్గా ఉంది. ఎండిపోయిన చెట్లకు ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, అవి కింద పడి వాటి మీద నడుస్తుంటే ఒకలాంటి సౌండ్ వస్తుందండి. నాకైతే ఆ సౌండ్ బాగా నచ్చింది. ఇంకా రాళ్ళేరి నేను 6 పెట్టిన, పిల్లలు 5 పెట్టిరు. అలా సరదాగా చాలాసేపు అలా పెట్టినాము. మా వారు ఏదో ఒక కోరిక కోరుకోవాలి కదా అని అంటే నేను ఓకే అని చెప్పి పెట్టిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ అందరూ మనమందరం హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకున్నాం. ఇంకా చాలాసేపు అలా టైంపాస్ చేసిన తర్వాత ఇంకా పైకి వెళ్ళినాం. అక్కడ గ్రీనరీగా పీస్ఫుల్గా ఉందని చెప్పాను కదా. ఇక్కడ అక్కడ అన్నయ్యతో, మా వారితో, పిల్లలతో ఇంకా చాలా పిక్స్ దిగి ఎంజాయ్ చేస్తూ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామండి. మీరు కూడా తప్పకుండా తిరుమల వెళ్ళినప్పుడు ఈ హనుమాన్ మందిరాన్ని దర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను.